ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో దౌల్తాబాద్ మండలంలోని గోకపసలాబాద్ గ్రామమైనటువంటి బొర్రమారి తండలో బోడమర్రి తండ రోడ్డు పరిస్థితి ఇక్కడ సీఎం గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో దౌలతాబాద్ మండలంలోని గోక పాత విలేజ్ అయినటువంటి పాత గ్రామ పంచాయతీ అయినటువంటి బోడమర్రి తండలో బీటీ రోడ్డు చూస్తే గుంతలమయమైంది. ఇక్కడున్న నాణ్యత లేని రోడ్లు వేస్తున్నారు. సింగిల్ రోడ్ అని డబల్ రోడ్లు, లేకుంటే డబల్ రోడ్ అని ఫోర్ బుల్ రోడ్లు. మరి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి తిరుపతి రెడ్డికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం. తిరుపతి రెడ్డి గారు గెలిచినటువంటి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి సీఎం అయిండు కాబట్టి ఆయన ఈ కాన్స్టిట్యున్సీకి ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆయనకు తెలుస్తలేదు. నీవు ఇన్ఛార్జ్ ఉన్నావు, నీవుండైనా ఒక్కసారి గ్రామ గ్రామంలో తిరుగు. కార్యకర్తలేమో రోడ్లు అవుతున్నాయి, సీఎం అది అవుతున్నాయి అంటున్నారు. మరి ఇక్కడ బోడమర్రి తండకు వస్తే మొత్తం నాణ్యత లేని రోడ్లు వేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఒక్కసారి మీ కాంట్రాక్టర్లకు కమిషన్ల కోసం కకృతి పడి మా యొక్క ప్రాంతంలో ఉన్న ఊర్లకున్న మాకు లేక లేక సీఎం అయిన తర్వాత ఒక బీటీ రోడ్ వచ్చిందని కార్యకర్తలు సంతోషిస్తే ఇక్కడ ఉండి ఏదో తూతూ మంత్రంగా అధ్వానంగా ఉంది. మొత్తం ఎర్రమట్టితోన కల్వర్ట్లు కడుతున్నారు, ఇసుక లేకుండా, అదేవిధంగా భూసతోన కల్వర్ట్లు నిర్మించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి నువ్వు కాన్స్టిట్యున్సీ తిరుగు, ప్రతి ఏదైతే ఎలక్షన్ వస్తేనే కాదు ఇప్పుడు అభివృద్ధి చేస్తా అంటున్నావు. కొడంగల్ నియోజకవర్గంలో మా దౌలతాబాద్ మండలికి రా, నువ్వు అభివృద్ధి చేయి, సహకరిస్తాం. కానీ నాణ్యత లేని రోడ్లు ఎక్కడ వేయరాదని ఫాల్ట్ ఉన్న కాంట్రాక్టర్లను పిలిచి కమిషన్ల కోసం కాకుండా నువ్వు కాంట్రాక్టర్లను పిలిచి మంచి రోడ్లు వేయాలని తెలియజేస్తూ, ఇంకో విషయం, ఇక గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్నం నరేందర్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గానికి 300 కోట్లు తెచ్చి కొడంగల్ మున్సిపాలిటీని, కోస్గి మున్సిపాలిటీని, దౌలతాబాద్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయాడు. మీరు చూడండి, 10 ఏళ్ళ ప్రభుత్వంలో ఎట్లా రోడ్డు ఉండే, ఇప్పుడు సీఎం గెలిచినటువంటి బీటీ రోడ్లు ఎట్లుండో ఒక్కసారి చూడండి. మరి అప్పుడు కేసీఆర్ గెలిచినట్టు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారేమో నువ్వు ఆంధ్రోలని పెంచుతాడు, ఆంధ్రోలను చేస్తావు. మరి కొడంగల్ నియోజకవర్గంలో నీ అనుచరులు కాకుండా ఇప్పుడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు నీకు ఓట్లేసిర్రు. నీకు ఓట్లేసిన కార్యకర్తలని మన ఆంధ్రలోని తీసుకొచ్చి వీళ్ళు ఎందుకంటే నీ ఎంట తిరిగిన కార్యకర్తలకు పనులు ఇస్తే కమిషన్లు ఇయ్యారని అక్కడ ఉన్న ఆంధ్ర నాయకులను తెచ్చి, సీమాంధ్ర నాయకులను తెచ్చి కాంట్రాక్టర్లను కొడంగల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సీమాంధ్ర నాయకులే కాంట్రాక్టర్లు ఉన్నారు. మరి తెలంగాణ ద్రోహులు అయినటువంటి కాంట్రాక్టర్లను తెచ్చి మీ అన్న తిరుపతి రెడ్డి కోసం, నీ కోసం, కమిషన్ల కోసం ఈరోజు మీ కార్యకర్తలను దెబ్బతీసే విధంగా ఉన్నావు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు గిట్ట గమనించాలి, పార్టీలు ఏమైనా ప్రాంతాలు అభివృద్ధి చేసుకుందామన్నారు. మరి మీ సీఎం గారు మీకు రోడ్లు ఇస్తున్నారా? మరి తిరుపతి రెడ్డి గారు కమిషన్ల కోసం ఆంధ్రలోని తీసుకొచ్చి ఆయన క్రషర్ మిషన్లు కానీ రోడ్ కాంట్రాక్టర్లు కానీ పార్ట్నర్లు ఉండి కమిషన్లు తీసుకుంటూ కొడంగల్ నియోజకవర్గం మా దౌల్తాబాద్ మండలంలో నాణ్యత లేని రోడ్లు వేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ తిరుపతి రెడ్డి అని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న మా కేటీఆర్ గారు నిజంగా హైదరాబాద్ అంటేనే కేటీఆర్, ప్రపంచ దేశంలో ఐటీని అభివృద్ధి చేసినటువంటి కేటీఆర్ అన్న మీద ఒక ఆంధ్ర దొంగ ఛానల్స్, అరే వంశీ మా న్యూస్ ఒక్కటే హెచ్చరిస్తున్నాం బిడ్డ, కొడంగల్ నుంచి ప్రతి ఇంటికి ఒక కేటీఆర్ అన్న సైనికులుగా ఉంటాం. కేటీఆర్ అన్నకి ఏమైనా జరిగిన డూపు ఆ ఛానల్ ఉంది కదా అని ఫోటోలు మార్పిడి చేస్తే అదే వంశీగా నీకు చెప్తున్నాం, మా న్యూస్ ఒక్కరికి చెప్తున్నాం, ఒరే వంశీ, నీకు మీ అమ్మ కానీ మీ అక్క కానీ నీ చెల్లె కానీ నీ బిడ్డ కానీ అట్లా చేస్తే నీ ఊరుకుంటావేమో బిడ్డ, మా తెలంగాణలో అట్లా ఉండదు. మా గుండెల మీద, మా ఎదల మీద, మా ఆడపడుచుల మీద కించపరిచే విధంగా చేస్తే మా న్యూస్ యజమానికి కానీ మా న్యూస్ ఉన్న ఛానళ్ళకు ఒక్కటి హెచ్చరిస్తున్నాం, కొడంగల్ నియోజకవర్గం నుంచి ఇంటింటికి వచ్చి బిడ్డ నీ తాట తీస్తామని మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ కొడంగల్లో నిజంగా తిరుపతి రెడ్డి గారు ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా కళ్యాణ లక్ష్మిలు ఇచ్చుకుంటూ, రోడ్లు ఇనాగ్రేషన్లు చేసుకుంటూ, బిల్డింగ్లు ఇనాగ్రేషన్ చేసుకుంటూ ఉంటాడు. మరి అనుముల రేవంత్ రెడ్డి మన దేశంలో ఒక రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినటువంటి రాజ్యాంగం అలా అవుతుంటే కొడంగల్ నియోజకవర్గంలో అనుముల రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగము అవుతున్నది. దయచేసి అధికారుల గిట్ట చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, ఎంపీడీఓ డిపార్ట్మెంట్ కానీ మీ అందరికీ చెప్తున్నా, ఒక్కసారి గ్రామాల్లో తిరగండి. మీరు ఆంధ్రలో కమ్ము కోసి ఈరోజు బడా కాంట్రాక్టర్లకు కమిషన్ల కోసం మీరు కకృతి పడి మా కొడంగల్ అన్ని నాశనం చేయకుండా అని మనవి చేస్తూ, అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ గెలిచేటట్లయితే ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జెడ్పీటీసీ ఉన్నట్లయితే ఈ రోజు 19 నెలల గడుస్తుంది, ఎలక్షన్ సోయలేదు. వాళ్ళ ఎప్పుడు కమిషన్లు తీసుకోవాలి, కొడంగల్ని దోసుకునే విధంగా ఈరోజు అన్నదమ్ములు పరిపాలిస్తున్నారు కొడంగల్ నియోజకవర్గంలో. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ, మీరు ప్రతి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ నడుస్తలేదు, ఎక్కడున్న చెత్త అక్కడనే ఫస్ట్ నీ కొడంగల్ని తీసుకో. కొడంగల్ నియోజకవర్గంలో మన దౌల్తాబాద్ కానీ కొడంగల్లో మండల హెడ్ క్వార్టర్లో 1200 ఎకరాల ఉన్న రైతులకు రైతు బంధు వేయని దురదృష్టి బాధాకరం. ఎందుకంటే ఓటేసిన పాపానికి ఈరోజు మాకు రైతు బంధు పడలేదని రైతులు బాధపడుతుర్రు. మీ ఇదే విధంగా కొనసాగితే లోకల్ బాడీ ఎలక్షన్లో ఒక్క సీటు గీట గెలవనీయమని మేము దౌల్తాబాద్ మండల ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటాం. నీదేదైతే కాంట్రాక్టర్ల కోసం కమిషన్ కోసం నువ్వు కకృతి పడుతున్నావో రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి అన్నగారు మీకు హెచ్చరిస్తున్నాం. మీరు ఏదున్నా క్వాలిటీ తినండి, అభివృద్ధి చేయండి, డబల్ రోడ్డు ఫోర్బుల్ రోడ్ వేయండి, వద్దంటలేం. మీ బోడమరి తండ ఒకసారి చూసుకోండి. మేము ఇక్కడ వస్తేనే అన్ని గుంతలు గుంతలు నాణ్యత లేదు, ఎందుకు ఇట్లా రోడ్లు వేసి జనాలను ఇబ్బంది పెడుతున్నారు? మేము ఆంధ్ర కాంట్రాక్టర్లను వెంటనే కొడంగల్ నియోజకవర్గంకి వెళ్ళి తరిమి కొట్టే దగ్గర మేము వెంటాడుతూనే ఉంటామని. నీకు ఓట్లేసిన పాపం సీఎం అవుతాడు, సీఎం అవుతాడు అని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నీ ఎంటుండి గెలిపిస్తే కాంగ్రెస్ నాయకులను ఏం చేసినావా అంటే సీమాంధ్ర నాయకులు కాంట్రాక్టర్ల కింద లారీల కాడ ఏం జాబులు ఇచ్చిండా అంటే 60,000 జాబులు ఇచ్చింది రాష్ట్రంలో పక్కకెట్టు. కొడంగల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులకు ఏం జాబులు వచ్చినాయంటే టిప్పర్ కింద ఎంత ఉసుకొచ్చింది, ఆ టిప్పర్ ఎన్ని ట్రిప్పులు వచ్చినాయి, అటెండర్ కంటే హీనంగా ఆ కాంగ్రెస్ కార్యకర్తలను పెట్టారు. విచిత్రం. నేను ఒక రోడ్ వేసేటప్పుడు పోతుంటే ఆయన అడిగిన మీకు ఏం జాబులు వచ్చినాయంటే మాకు సీఎం అయిన తర్వాత మంచి పని చేసిండు, ఓ వస్తే కార్యకర్త ఏం చేసిండు, ఎంపీపీ జెడ్పీటీసీ కాదు వాళ్ళకి ఇచ్చేది, ఆ అటెండర్ కంటే పోస్టు ఏమిది, ఎన్ని లారీలు ఎన్ని జేసీబీలు వస్తున్నాయి అవి వస్తున్నాయి అని పెడుతున్నారు. గది మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఒక దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టినటువంటి కేసీఆర్ అని వదులుకొని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గెలిపిస్తే వాళ్ళ కార్యకర్తలని మా నియోజకవర్గంలోని 8 మండలాల్లో ఉన్న కాంగ్రెస్లకు ఏమి పోస్టులు వచ్చినాయంటే అటెండర్ కష్టం వచ్చి రోడ్డు మీద మన లేబర్ నిలబడతాడు చూడు, అది రాయనికే పెట్టిర్రు. కాబట్టి అది మీ పరిస్థితి. కాంగ్రెస్ నాయకులారా మీరు గమనించాలి, మీరు అభివృద్ధి చేస్తుంటే మేము సహకరిస్తాం, కానీ నాణ్యత లేని రోడ్లు వేస్తే మేము ప్రతి రోడ్డుకు వచ్చి ధర్నా చేసి సీఎం గారిని ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటాడు కదా, ఎటువంటి ప్రోటోకాల్ లేనటువంటి తిరుపతి రెడ్డి అన్న గారికి గిట్ట హెచ్చరిస్తున్నాం. మీ అన్న దగ్గర కన్నా కాంట్రాక్టర్లను పిలిపించి మన తెలంగాణలో లేరా, తెలంగాణలో ఇచ్చి కాంట్రాక్టర్ పిలుచు నీ కార్యకర్తలకు మంచి పనులు ఇప్పియాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర అన్న గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.